మొత్తానికి పొగరమూత గుర్రం మంచి ఫోర్స్ లో ఉంది.
రెండు వేల ఎకరాల ఎస్టేట్ ఉంది, కోటి రూపాయల క్యాష్ ఉంది. పొగరుండక ఏం చేస్తుంది?
మనకే ఆ పొగరు ఆ పిల్లది కాదు, ఆ పిల్ల అయ్యకున్న డబ్బుది. మా బాస్ కొడుకంతే, వాళ్ళ అయ్యకేం బాగా డబ్బు ఉంది, అది చూసుకునే పొగరు. అంతేకాదు వాళ్ళ అయ్యి ఏమడిగితే అది ఇస్తాడు వీడికి.
వీళ్ళ బాబు అంతే. వాళ్ళ ఇంట్లో కార్లు ఎన్ని ఉన్నాయో తెలుసా? వాళ్ళే కాక ఏడెనిమిది.
కాకంటే
ఈవిడ గారు గుర్రం మీద వెళ్తుంటే అవి జోరుగా వచ్చి ఈవిడ గారిని దాటి వెళ్ళిపోయాట. అంతే, వాళ్ళ బాబుతో చెప్పి ఆ కార్లన్నీ కొనిపించి గుమ్మంలో కుక్కల్లా కట్టిపడేయించింది. ఆ కార్లు పొగరుగా తోలిన డ్రైవర్లందరికీ ఉద్యోగాలు ఉడిపించింది.
అబ్బో,
అంతేకాదు వాళ్ళందరికీ గుళ్ళు గీయించి గుమ్మంలో నిలబెట్టుకుంది.
వాళ్ళ సిగ్గులేదు.
సిగ్గెందుకు? వాళ్ళకి ఐదు వందలు జీతం ఉంటే వీళ్ళ బాబు చేత మనిషికి రెండేసి వేలు జీతం, రెండు పూట్ల తిండి టిఫిన్ ఏర్పాటు చేసింది. ఇక వాళ్ళు ఎక్కడ పోతారు?
ఇంకే
ఈ దొరసాని గారు వచ్చినప్పుడల్లా
Good morning miss. Good morning miss. Good morning miss.
అని వంగి వంగి సలాములు చేస్తారు.
డబ్బు కైపు, డబ్బు కైపు సారా కైపు కన్నా ఎక్కువ. ఇక భజన మేళం ఇచ్చే నిషా చూడు మహాప్రభు, దాని మజా అంతా ఇంత కాదు మనకు.
వెనక్కి జరుగు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఏనుగుని తీసుకొచ్చి బంగ్లాలో కట్టేసామండి. తిక్క మీద ఉందండి, చెప్పిన మాట వింటలేదండి.
వింటుంది వింటుంది. పొగరు ఏనుగుది కాదు, మావట వాడిది. దాన్ని లొంగదీసేదాకా వాడికి ఉప్పు లేని కూడు పెట్టించు, ఏనుగు ఎండుగడ్డి పెట్టించు. కడుపులో మండితే కాళ్ళబేరానికి చచ్చినట్టు వస్తారు.
అలాగేనండి.
పార్ట్నర్, మీకు కోపం వచ్చినా సరే మీ పార్ట్నర్గానే కాదు, మీకు కాబోయే అల్లుడుగా కూడా చెప్తున్నాను. ఇది this is absurd, too much. బొత్తిగా హద్దు పద్దు లేకుండా ఉంది. జానకిని ఇన్సల్ట్ చేశారని వ్యాన్ కొన్నారు, డ్రైవర్ని గుళ్ళు చేసి గుమ్మలో కట్టేశారు. బట్ ఏనుగులు కొంటే ఏంటండి, ఏం చేసుకుంటాం?
గిరి, జానకిని నేను దేనికి కాదనలేను అనను. ఒక్కగానొక్క పిల్ల.
అయితే ముద్దుకైనా హద్దుండాలండి. మీరు చెప్పలేకపోతే నేను చెప్తాను.
ఏమిటి నువ్వు చెప్పేది?
ఈ అనవసర ఖర్చులు, పిచ్చి పనులు తగ్గించుకోవాలని.
నువ్వెవడివి నాకు ఆర్డర్స్ ఇవ్వడానికి?
నీ కాబోయే భర్తను.
నీకు ఇలాంటి ఐడియాలుంటే నా భర్తవి కాలేవు.
తప్పమ్మా, అలా అనకూడదు. పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టేశాం.
పెడితే?
జానకి ప్లీజ్ కోపగించుకోకు. ఊరికే సలహాగా చెప్పాను, డబ్బు కోసమే కాదు. నలుగురు నిన్ను పిచ్చి పిల్లని హ్యాండ్ చేస్తుంటే భరించలేను, అంతే తప్ప నీ స్వేచ్ఛ కెన్నడూ అడ్డురాను. మీ నాన్నగారిలాగే నేను నీకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తాను.
నాకు ఫ్రీడమ్ ఇవ్వడానికి నువ్వెవడివి? అది నా జన్మ హక్కు, నా ఆస్తి.
అమ్మా జానకి, ఆగమ్మా, ఒక మాట.
తమ్ముడు కాస్త తగ్గు, నువ్వు వెళ్ళి ఇంకా రెచ్చగొట్టకు. పెద్ద ఆయన సర్ది చెప్తారు.
అది కాదన్నయ్య,
స్పీడు తగ్గించమని నీకు చాలాసార్లు చెప్పాను. ఆ అమ్మాయ గారాబంలో పుట్టి పొగరులో పెరిగిన పిల్ల.
చూడు, పెళ్ళయ్యాక అల్లుడు అయినా కొడుకు అయినా నువ్వే కదా. అంచేత ఆ మూడు ముళ్ళు పడే వరకు కళ్ళు చెవులు నోరు సమస్తం మూసుకోవటం మంచిది.
ఓ బిడ్డను కూడా కనేదాకా ఆగితే ఇక ఢోకా లేదు. ఆ తర్వాత తమ చిత్తం నా భాగ్యం.
నీ భాగ్యానికి లోటు? ఆవిడ వెనక డబ్బు సంచులు పట్టుకుని కట్టలు కట్టలు ఖర్చు పెడతావు.
అయ్యా అయ్యా, నేను వట్టి సూదిలాంటి వాడిని.
అదేమిటి?
అందరికీ బట్టలు కుట్టి ఇచ్చే సూది తన గుడ్డలు లేకుండానే ఉంటుంది కదా. అందరికీ బట్వాడా చేసే నేను అంతే.
స్వామీజీతో స్వర్గం. స్నానం చేసి బట్టలు వేసుకుంటున్న శ్యామలకి స్వామీజీ నేర్పిన కామసూత్రాలు గుర్తుకు రాగానే ఒళ్ళు పులకెత్తిపోయింది. పిటపిటలాడుతున్న వంపుల్ని రైకతో బిగించి శ్యామల కిటికీలోంచి లోపలకు చూసింది. స్వామీజీ అప్పుడే పెరట్లోంచి లోపలకు వస్తున్నాడు. గాలివీచే శ్యామల పైట జెండాల గాలివీచే శ్యామల పైట జెండాలా పైకి ఎగిరింది. స్వామీజీ అప్పుడే తలుపు తెరుచుకుని మెల్లగా లోపలకు ప్రవేశించాడు. శ్యామల స్వామీజీకి ఎదురు వెళ్ళింది. స్వామీజీ ఆమెను కౌగిట్లో బంధించాడు. పెదవులపై పెదవులు ఉంచి మెల్లగా సుధారసమును గ్రోలసాగాడు. సైలెన్స్. స్వామి స్వామీజీని శ్యామల ముద్దులతో ముంచెత్తసాగింది. ముద్దు ముద్దుకి తపన పెరిగిపోయి స్వామీజీ బుసలు కొట్టసాగాడు. ఆ తర్వాత ఇద్దరూ మంచం మీద కొరిగిపోయారు. రెండు నాగుల్లా పెనవేసుకుపోయి స్వర్గ సుఖాలు అనుభవించసాగారు. ఆవేశంలో ఆనందంతో ఆయాసంతో బుసలు కొట్టసాగారు. నోరు మూసుకోమంటే నీ కదా.
అమ్మాయి సీత.
ఓయ్ వత్తమ్మా.
నీ పేరు సీత?
కాదు గీతాయే.
నాన్నారు కాఫీకి వస్తారు, ముందు పాలు తీ.
పాలా? ఓయ్ అవును, మీ విలేజెస్ లో పాలు తీసే పద్ధతి ఏమిటో?
మామూలే, మీ పట్నంలో ఎలా తీస్తారేంటి?
పట్టణం అంటే మాకు కరెంట్ ఉంటుంది కదా, స్విచ్ నొక్కుతాం, కొళాయిలోంచి నీళ్ళు వస్తే చూడు, లోట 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 లోట.
ఇక్కడ అవన్నీ లేవుగా, చేత్తోతి.
ఓయ్ నమస్తే, గుడ్ మార్నింగ్ రావుజీ. నేను రావుజీ గారి అబ్బాయిని. ఒక చిన్న అప్లికేషను, మనకు పాలు కావాలి. సారీ ఏమనుకోవద్దు, ముఖపరిచయం లేకుండానే డైరెక్ట్గా పాలు అడిగేశాను. అవును, ఇది అన్యాయం కాదు. మీకు గడ్డి పెట్టి మేము పాలు తాగుతున్నాం, మీకు పాలు పట్టి మేము గడ్డి తినొచ్చుగా. ఎలా ఉంది మన జోకు?
మేడం మేడం ప్లీజ్ హెల్ప్, త్వరగా పాలిచ్చేసింది. చూడండి, తాడి చెట్టు మనం పెతకుండానే కుండలో పాలిచ్చేస్తుంది. అలాగే కొబ్బరి చెట్టు మనం అడగకుండానే బొండంలో పోసి భరిస్తుంది. మీరు కూడా దీనిలో పోసేయండి ప్లీజ్. మర్యాద కొండమ్మా, మర్యాద తీసుకున్నా. గోమాత పితుకుతా పితుకుతా పాలు పితుకుతా. సారీలండి, వెరీ సారీలండి, వెరీ వెరీ సారీలండి. గోమాత గారు త్వరగా పాలు ఇచ్చేయండి, మన పరుగు పోయేటట్టు త్వరగా పాలు ఇచ్చేయండి. గోమాత గారు, గోమాత సిగ్గేస్తుందండి, మీరు అటు తిరగండి.
అక్కా అక్కా, జాకీ ఏడి?
జాకీ ఏమిట్రా ఒడ్డుకోసి పేరెట్టినట్టు?
మరి ఏమని పిలవాలి?
బావా అని పిలు.
బావా.
అవును బావా.
ఓ, అక్కయ్య గారు ఆ రూట్లో వస్తున్నారా?
ఏం తీసుకురమ్మంటారు?
ఏమీ తీసుకురావద్దు, తగలేకుండా దాచుకో, అది నీ జీతం.
ఎందుకు?
పనిచేసినందుకు నీకు జీతం డబ్బులురా.
ఎవరండి మీరు? నాకు ముప్పోట్ల పెట్టి మేపుతున్నారు, ఉండటానికి ఇల్లు ఇచ్చారు, నా గుర్రాన్ని కూడా పోషిస్తున్నారు, ఇంకా డబ్బు ఏంటండి?
ఓరి సన్నాసి, ఆ మాత్రం తెలని సన్నాసిని కాదురా నేను. నీ తిండి డబ్బులు తెగ్గోసాకే మిగతాది ఇస్తున్నాను, తీసుకో, దాచుకో. ఏమిట్రా నీ నస? ఇందాక వద్దన్నావు, ఇచ్చింది చాలదనా?
అబ్బే, చాలా ఎక్కువ ఇచ్చేశారని సంబరంగా ఉందండి. ఏమిటో ఆడతా పాడతా మీ బిడ్డలో బిడ్డగా తిరిగినోడికి ఒక్కసారి ఇంత డబ్బు. డాడీ, ఇది నా తొలి సంపాదన, అచ్చంగా నాదే, నా కష్టార్జితం. పాతికేళ్ల మన బంగ్లా భోజనం కన్నా చెమటోర్చి గడించిన ఈ కూడు ఎంతో రుచిగా ఉంది. నాన్నగారు, మీ మాట్లాడుతూ ఇప్పుడిప్పుడే బోధపడుతోంది.
Thank you Raji, thank you.
అరే రే రే, చల్లగా ఉండు బాబు. బాగా డబ్బు గడించి పెద్ద షావుకారువై చక్కటి పిల్లని చేసుకుని.
అమ్మా, ప్రస్తుతానికి డబ్బు మీ దగ్గర ఉంచండి. కావాల్సి వచ్చినప్పుడు. అమ్మా ఇప్పుడే కావాలి, పది రూపాయలు ఇవ్వండి.
ఇంతలోనే ఎందుకురా?
మొదటి జీతం కదమ్మా, అందుకని సినిమా పార్టీ చేసుకుంటాం. పది రూపాయలు పచ్చారమ్మా. వస్తానమ్మా. ఏ స్వామి, పద.